Welcome to Manrobo. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న లారెన్స్ అభిమానుల కంటతడి, పాదాభివందనం చేసిన అభిమాని. raghavalawrence ఒక వ్యక్తి కాదు, ఒక స్ఫూర్తి. పేదరికం నుంచి ఎదిగిన సిరి మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. దివ్యాంగులైన అనాథ బాలల కోసం 13 ద్విచక్ర వాహనాలు కొని వారికి అనుగుణంగా మార్పించబోతున్నారు. ఈ వీడియోను చూసిన పలువురు నెటిజన్లు లారెన్స్ మాస్టర్ను అభినందనలతో ముంచెత్తుతున్నారు. దివ్యాంగులైన అనాథలు కన్నీళ్లతో పాదాభివందనం చేశారు. డబ్బు అందరి దగ్గర ఉంటుంది, మంచి మనసు లారెన్స్ మాస్టర్ లాంటి వారి దగ్గర మాత్రమే ఉంటుంది. కష్టం విలువ తెలిసినవాడు, ప్రతిభను గుర్తించేవాడు, నటరాజును ఆరాధించేవాడు, 10 మందికి సాయం చేసేవాడు దేవుడు కాక మరెవరు? దేవుడు ఎక్కడో కాదు, లారెన్స్ లాంటి వాళ్ళ రూపంలో ఉంటాడు.